నమస్కారం ప్రజలారా. అన్నను భయంకరంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు నిన్న ప్రెస్ మీట్ పెట్టిన నాటి నుంచి. ఎందుకంటే మన వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అనలిస్టులు, అదేవిధంగా కొంతమంది జర్నలిస్టులు ముసుగులో ఉండేటువంటి వాళ్ళు, అదేవిధంగా మాజీ మంత్రులు అందరూ కూడా గూగుల్ డేటా సెంటర్ గురించి ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేసినారో అన్న ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఎర్రి పుష్పాలు ఏ విధంగా అయినారు అనేది రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ చూసినారు. కాబట్టి మనం దీన్ని ఏ విధంగా మనం కప్పిపుచ్చుకోవాలా, దీన్ని ఏ విధంగా ప్రజల్లోకి పోనీకంటా చూడాలంటే ఆల్రెడీ ప్రజల్లోకి పోయి దుమ్ము దుమ్ముగా చూశారు, ఒక రకంగా కాదు. సరే, రకరకాలుగా మనం కూడా నిన్న ఒక వీడియో చేసాం, అది ఓకే, డేటా ఈ మైండ్ అంట ఏందో అంటున్నాడు. సరే, అన్న ఏం చెప్తున్నాడంటే ఈ డేటా సెంటర్ ఇంటెలిజెన్స్ అంట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అవుతుంది తలకాయ దాంట్లో పెడితేనని ఏదో అంటున్నాడు. సరే, మొత్తానికి అన్న ఏమి మాట్లాడుతున్నాడో మనం విని, అదేవిధంగా మనం తలకాయని ఎత్తుకొని దాంట్లో పెట్టలేం కాబట్టి ఏదైనా వైర్లు పాడు చెక్కునన్నా మనం ఒక ప్రయత్నం చేద్దాం అనేది మనం ఒక దీంట్లో ఉన్నాము. సరే, ఒకసారి అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రజలారా, అన్నను ప్రధానమంత్రి నేను చేయాలని కంకణం కట్టుకున్నాను కాబట్టి అన్న లంగా చెప్పని, బఫూన్ చెప్పని, డెకాయిట్ చెప్పని, పనికి మాలిన మాటలు మాట్లాడిని, సరే ప్రస్తుతానికి వేరే ఏం మాట్లాడుతున్నాడు, అయ్యే కదా సీమరాజా మాట్లాడుతుంది అని మీరు అనొచ్చు. అన్నప్పటికీ లంగా మాట్లాడినా ఇంకొకటి మాట్లాడినా అన్నకి సపోర్టుగా ఖచ్చితంగా సీమరాజా ఉంటాడు కాబట్టి నేను అన్న చెప్పిన దాన్ని ఖచ్చితంగా చేసి రాష్ట్ర ప్రజానీకానికి చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తా. అన్న ఏం మాట్లాడుతున్నావు ఇందాం ఫస్ట్, ఆ తర్వాత మనం వీడియోలోకి అయితే పదాం ప్రజలారా. చెప్పున్నా
ఆ డేటాను రకరకాలుగా ఆ డేటాకు మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్.
ఇదేంది ఇది మైండ్ అప్లై చేసి, సరే చెప్పులే.
So data center is gonna be a key key factor.
key
ఇది ఎప్పుడైతే వస్తుందో అప్పుడు ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుంది.
సరే, మా అన్న మంచి మాట చెప్పినాడు. మనం అన్న చెప్పినట్టుగా మనం ఖచ్చితంగా మైండ్ ఎత్తుకొని పోయి దాంట్లో పెట్టలేకపోయినా రెండు వైర్లు తెచ్చుకొని దాన్ని గూగుల్ డేటా సెంటర్ అనుకొని పెడదాం, ఏమవుతుందో మనం చూద్దాం ప్రజలారా. అన్న ఏం చెప్పినాడో విన్నారు కదా ప్రజలారా. మనం కూడా అన్న చెప్పినట్టుగా ఒరే ఈడగడ ఎందుకురా ఈ పసుపు రంగు ఉన్నటువంటి వైర్ తెచ్చినారా మీరు, సరే ఏదో తెచ్చినారు. నేనేం చెప్తానంటే అన్న చెప్పినట్టు మనం ఈ తలకాయని తీసి దీంట్లో పెట్టలేము. ఇదే డేటా సెంటర్ అనుకోండి, దీన్ని తీసి దీంట్లో ఎట్ట పెడతామయ్యా, పెట్టలేము. దీంట్లో నుంచి వైర్లు ఇచ్చి మనం తలకాయ కనెక్షన్ చేసుకుందాం. తలకాయ కనెక్షన్ చేసుకొని చూద్దాం మనం ఎట్టుంటుంది పరిస్థితి ఏందనేది. సరే, ముందైతే మనం తలకాయకి కనెక్షన్ ఇద్దాం. ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, అమెరికా దేశాన్ని నేపాల్లో కలిపేసి మనం ఆ రెండు దేశాలకు కూడా సముద్ర మార్గాన్ని చూపించి ఆ సముద్రంలో ఉండేటువంటి చేపలు పట్టుకొని తింటే ఉప్పు వేసుకోకుండా, ఎందుకంటే సముద్రపు చేపలు ఏం పెద్దగా ఉప్పు అవసరం లే, ఎందుకంటే నీళ్ళల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి అవి అక్కడే పెరుగుతాయి కాబట్టి అదేం అవసరమే ఉండదు.
మనం అవసరమైతే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం ఖచ్చితంగా నేపాల్ నుంచి మనం పోటీ అయితే చేద్దాం. అదేవిధంగా జింబాబ్వేలు, తజికిస్తాను, అదేవిధంగా ఇంకా రకరకాల దేశాలు మనం చేద్దాము. అదేవిధంగా నేను కూడా నేను కూడా నేను కూడా నోబుల్ శాంతి కోరడం అయింది. నాకు కూడా నోబుల్ శాంతి వాళ్ళు ఇచ్చామని కూడా చెప్పినారు. ఇబ్బంది ఏం లేదు. కాకుండా ఉంటే వివేకం సారు అడ్డపడుతున్నాడని కూడా చెప్పినారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం పులివెందులకు కూడా సముద్రాన్ని తీసుకొని వచ్చి పులివెందుల్లో ఉండే ప్రజలకు కూడా మనం ఫ్రెష్ చేపలు, ఫ్రెష్ రొయ్యలు, అదేవిధంగా అన్నిటినీ కూడా మనం తీసుకొని వచ్చి ఇద్దాం. కరువు ప్రాంతాలన్నిటికీ కూడా సముద్ర మార్గాన్ని ఏర్పరుద్దాం. మనం ఖచ్చితంగా సముద్రం తీసుకొని వచ్చేటువంటి ప్రయత్నం అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా చేస్తాడు. మరి మనం ఐదేళ్ళు మనం చేయలేకపోయినాం. ఈసారి మాత్రం ఖచ్చితంగా రాయలసీమ ప్రాంతాలకు, ప్రతి జిల్లాకు, ప్రతి నియోజకవర్గానికి సముద్ర మార్గాన్ని అయితే అన్న ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అయితే ఏర్పాటు అయితే చేస్తాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనమైతే ఎక్కడా కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఏమి లేవు. ఒకటితోనే ఇబ్బంది పడతా ఉన్నాం మనం. అది ఎవరంటే వివేకం సార్తోనే ఆయన కళ్ళకి రావడం, ఆయన ఎవరో ఏదో చేశారని చెప్పడం, సరే ఎట్నో జరిగిపోతూ ఉన్నది. కానీ ఖచ్చితంగా అయితే ఇట్లా మన పులివెందులకైతే మనం సముద్ర అలలో రాజారెడ్డి గారి సమాధికి తగిలే విధంగా మనం సముద్రాన్ని మన రాష్ట్రానికే కాదు, రాష్ట్రంలో కొన్ని చోట్ల సముద్రం ఉండదు, ఆ సముద్ర మార్గాన్ని మనం ఇటు తీసుకువచ్చేట్టుగా మనం అయితే ప్రయత్నం చేద్దాం. కానీ అరవై ఎంజీ మాత్రలు కూడా సరిపోవడం లేదు, ఇంకో పది ఎంజీ అయితే బాగానే ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఈసారి నేపాల్లో ప్రధానమంత్రిగా పోటీ చేసి నేపాల్ నుంచి మన పులివెందులకు మనం సముద్ర మార్గాన్ని తీసుకొని వచ్చి ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా ఉప్పు పరిశ్రమలు, ఉప్పు ఏ విధంగా తయారు చేయాలా, ఎట్ట చేయాలా ఏందనేది కూడా అన్నిటినీ మనం అయితే ఖచ్చితంగా పరిశ్రమలు, ఉప్పు పరిశ్రమలను కూడా మనం అక్కడి నుంచి తీసుకొని వచ్చి మనం ఇక్కడ ఉత్పత్తి చేసి, ఇక్కడ ఉత్పత్తి చేసినటువన్నీ కూడా దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలకు మనం ఉప్పుని మనం ఎక్స్పోర్ట్ చేద్దాం. ఆ ఎక్స్పోర్ట్లో కూడా కొద్దిగా చేపలు, రొయ్యలు కూడా, పీతలు అన్నిటినీ కూడా మనం ఐసి పెట్టి, ఎందుకంటే ఐసి పెట్టుకుంటా ఉంటే చెడిపోతాయి కాబట్టి కొద్దిగా ఐస్ వేసి మంచిగా టేపు కుట్టి అదేవిధంగా గాలిపోకుండా, అంటే ఐస్ కరిగిపోతుంది కదా, కరిగిపోకుండా మనం నేపాల్, థాయిలాండు, భూటాను, అదేవిధంగా బ్యాంకాకు, మలేషియా, సింగపూర్, అక్కడ ఆ దేశాలకన్నిటికీ కూడా మనం మన పులివెందుల నుంచి చేపలు, రొయ్యలు, పీతలు అన్నిటినీ ఉప్పుతో కూడా కలిపి ఉప్పును కూడా మనమైతే ఎగుమతి చేద్దాం. అది మనం సముద్ర మార్గంలో మనం అందులోనూ వైర్లు కూడా సముద్ర మార్గంలోనే అంటున్నాడు కాబట్టి ఆ సముద్ర మార్గం వైర్ ఉండేదాని మీద పోవాలండి. ఎందుకంటే వైర్ ఉంటే ఈ మనం ప్రయాణం చేసేటప్పుడు వైర్లకి ఏదైనా ఇబ్బంది కలిగి ఆటంకం కలిగి ఆ వైర్లు ఏదన్నా తెగిపోతే మళ్ళా సింగపూర్కు మనకు సంబంధాలు లేకుండా పోతాయి అన్న చెప్పినాడు. కాబట్టి మనం ఆ పని చేసుకుంటే మనకు ఎంతైనా బాగుంటుంది. రాబోయే రోజుల్లో కూడా మనకు మంచి భవిష్యత్తు ఉండాది. మనం ఈ విధంగా తలకాయలు ఎత్తుకొని అంటే నాకంటే తలకాయ ఏడే ఉండదు, మరి చెప్పిన వాళ్ళకి ఏముండదు అనేది మనకు తెలీదు. పరిస్థితి అయితే ఆ విధంగా ఉండాది. నాకైతే నోబెల్ శాంతి ఖచ్చితంగా ఇచ్చారు, నోబెల్ శాంతి బహుమతిని నాకు అందించారని అనుకుంటున్నా. దీనికి మించి ఇంకేమన్నా ఉంటే కూడా అడుగుదామని ఆశ, కానీ మనకి ఇచ్చారా ఈరా అనేది ఇది ఒక బాధ. సరే ఎట్నో జరిగిపోతూ ఉండాది. ఖచ్చితంగా మనం సముద్ర మార్గంలో మనం పని చేసుకుందాం. అది పరిస్థితి. నేనేమన్నా మాట్లాడినానా ఇప్పుడు దాకా? నాకేం అర్థం కాలేదా? సరే మీరు కూడా అన్న చెప్పినట్టు ఒకసారి ఈ వైర్లు పెట్టుకొని స్విచ్ చేయకుండా చేయొద్దు, ఖచ్చితంగా స్విచ్ చేసుకోండి. మనం ఖచ్చితంగా ఏందో మాట్లాడినట్టున్నానే బా, ఏమన్నా మాట్లాడినానా? ఏం మాట్లాడినానో కామెంట్లో చెప్పండి.